KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా ఎస్కోట మండలం కిల్తంపాలెం పంచాయతీ పరిధిలో కొబ్బరి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, చనిపోయిన కొబ్బరి మొక్కల స్థానంలో కొత్త మొక్కలు నాటుటకు మరియు వాటిని పునరుద్ధరణ చేయుటకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన replanting and rejuvenation of coconut garden స్కీమ్తో జిల్లా కొబ్బరి రైతులను కూడా ఆదుకునేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని లోక్సత్తా పార్టీ జిల్లా కార్యదర్శి కాండ్రేగుల ప్రసాద్ అన్నారు.
తర్వాత ఉడడం ఒక వంతు ఉడిసిన తర్వాత 10 సంవత్సరాలు కాకుండా ఇది పంట రావట్లేదు. 10 సంవత్సరాలు కూడా రైతు కాయ కష్టమే బతకడం. దీని మీద అయితే చాలా కొబ్బరి మొక్కలు వేసుకొని దీని మీద ఏదో కాయ కష్టం చేద్దాం కదా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా కొబ్బరి పంట వేసుకున్నాం. కొబ్బరి చెట్టు వేసిన తర్వాత 10 సంవత్సరాల వరకు రూపాయి ఆదాయం అంటూ ఏం రాలేదు. 10 సంవత్సరాలు ఖాళీ ఉండవలసిందే. పంటకు వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు 2 సార్లు కాయలు తీసిన తర్వాత మొవ్వులు కొట్టేయడం, చెట్లు దొలిసి రసిలా కారేసి తేటలంతా తిరబడి చనిపోతున్నాయి. మొత్తం పొలం అంతా కూడా అదే అయిపోతుంది. అందరి రైతుల పరిస్థితి కూడా అదే పరిస్థితి అవుతుంది. ఇది
ఇదే పరిస్థితి అయిపోతుందండి.
పరిస్థితి. చెట్లు వదిలేసి
10 సంవత్సరాలు అవుతుంది కాపు వచ్చిన తర్వాత ఇది మనకి అనుమానం వచ్చేటప్పటికి చచ్చిపోతుందండి.
గెల్ల
కాయలు తీసాం,
10 సంవత్సరాలు కూడా ఖాళీ పొలం, కాపు వచ్చిందని బదులు పరిస్థితి ఇది. అలా కొద్ది రైట్కి వెళ్తే ఎదరి పడతాయి. అలా ఇది
ఖాళీ అయిపోయింది కదా భూమి అంతా. ఇన్సూరెన్స్
మొత్తం అలా చెట్లు అలా మొత్తం అంతా ఆకు వదిలేసి అయిపోతుంది.
మా అమ్మ వస్తుందట, ఇన్సూరెన్స్ కట్టుకోమంటాం.
ఆడారి అప్పారావు, కిల్తంపాలెం రెవెన్యూ విలేజ్. మేము గత 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల నుండి చెరుకు తోట కూడా పండించి చెరుకు తోటలో లాభం లేక వ్యవసాయం చేయలేకపోతున్నాం, లేబర్ దొరక్క. దానికి అనుగుణంగా దీర్ఘకాల పంట అనేసి కొబ్బరి తోటను ఎంచుకున్నాం. ఆ కొబ్బరి తోట వేసిన తర్వాత మాకు చాలా విధంగా నష్టం జరుగుతుంది. వేసిన సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లో ఒక చెట్టు కాపుకొచ్చే సమయంలో పురుగు వచ్చి కొట్టేసి మొత్తం మవ్వు పడిపోయి మొత్తం చెట్టు చనిపోతుంది. దాని నిమిత్తం మేము వ్యవసాయ అధికారిని సంప్రదించగా వాళ్ళు ఈరోజు ఫీల్డ్లోకి వచ్చి ఉన్నారు. ఆ మేడం గారు కొన్ని సలహాలు ఇచ్చారు. ఆ సలహాల ప్రకారంగా మేము ఆ పాటిస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. అందులో ఏ మధ్యనే గవర్నమెంట్ పాలసీ ఇన్సూరెన్స్ కూడా ప్రవేశపెట్టిందని ఆ మేడం గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా చెట్టుకి 2.5 రూపాయలు కట్టమంటున్నారు. ఆ రకంగా మేము రైతులందరూ కట్టడానికి సన్నిహితంగా ఉన్నాము. అందు గురించి ఏమైనా అవకాశం ఉన్నట్లయితే ప్రభుత్వం వారు ఈ కోకోనట్ తాలూకు డెవలప్మెంట్ విజయవాడలో ఉన్నారట, వాళ్ళు తీసుకొచ్చి మా రైతులకు ఏమైనా ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టి ఏర్పాటు చేయమని మేడం గారితో చెప్పడం జరిగింది. దాని మేడం గారు కూడా సానుకూలంగా స్పందించారు. దీని గురించి ఇంకా రైతుని ఏ రకంగా మేలుపరచాలి, రైతుని డెవలప్మెంట్ చేయాలనుకుంటే ప్రభుత్వం వారి కోకోనట్ బోర్డుకి చెప్పి రైతులకి ఏదైనా ఉపయోగపడేలా చేస్తారని కోరుకుంటున్నాం.
మొత్తం ఎంతమంది రైతులు ఉండండి మీరు కొబ్బరికాయ తాలూకా?
ఒక 30-40 మంది రైతులు ఉంటారు సార్.
30-40 మంది రైతులు.
రైతులు ఉన్నారు.
మొత్తం ఎన్ని ఎకరాలు అండి?
మొత్తం ఒక్కో రైతుకి 3 ఎకరాలు, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు లోపు అలాగా చిన్న చిన్న రైతులు ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. ఒక్కొక్క రైతు అయితే 10 ఎకరాలు కూడా వేసి ఉన్నారు. ఒక రైతు 5 ఎకరాలు, ఒక రైతు 8 ఎకరాలు అలా వేసి ఉన్నారు.
సంవత్సరానికి మీకు లాస్ ఎంత అవుతుందండి?
సంవత్సరానికి అసలు అయితే చెట్టు పూర్తిగా పండినట్లయితే చెట్టుకి 600 రూపాయలు, 800 రూపాయలు చెట్టుకు వస్తుందండి.
10 సంవత్సరాల ఆదాయం లేదు.
అలా అనుకుంటే సంవత్సరం మొత్తం మీద ఒక చెట్టు లెక్క వేసుకున్నట్టు 1000 రూపాయలు, 1500 నుంచి మనకు లాస్ వస్తుంది. అలాగే ఒక ఎకరాకి 190 60 మొక్కలు వేసుకున్నట్లయితే 60 × 15 7,500, 75,000 దగ్గర మాకు రైతుకి లాస్ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కొద్దిగా ఆలోచించి రైతుకు మేలు జరిగేలా చూస్తారని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అనిత. నేను ఎస్కోట ఉద్యాన శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు నా ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో భాగంగా కాపు సోంపురం, కిల్తంపాలెం విలేజెస్ రావడం జరిగింది. ఇక్కడ రైతులు కొబ్బరి తోటలు పురుగులు కొట్టేస్తున్నాయని చెప్పినప్పుడు ఈరోజు నేను ఇన్స్పెక్షన్ కోసం వచ్చున్నాను. ఇక్కడ రెగ్యులర్ గా చూసినట్లయితే మన కొబ్బరి తోటల్లో rhinoceros beetle, red palm weevil damage ఎక్కువగా ఉంది. వాటితో పాటు వైట్ ఫ్లై డ్యామేజ్ కూడా ఎక్కువగా ఉంది. Red palm weevil డ్యామేజ్ ఎంతగా ఉందంటే రైనోసరస్ బీటిల్ తల కొట్టేసి కొబ్బరి తోటల్లో దాదాపు 60 చెట్లు ఎకరానికి ఉన్నట్లయితే 10 చెట్ల వరకు ఈ రెడ్ పామ్ వీవిల్ వల్ల, రైనోసరస్ బీటిల్ వల్ల డ్యామేజ్ అయితే ఉంది. రైతులు ఇక్కడ ఆల్రెడీ ముందుగా మేము సూచించిన ప్రకారము రైనోసరస్ బీటిల్కి తర్వాత రెడ్ పామ్ వీవిల్కి ఫెరోమోన్ ట్రాప్స్ యూస్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొద్ది డ్యామేజ్ ఎక్కువగా ఉంది. అందుకని ఇందులో మేము సిడిబి వారు, కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళని రిజువనేషన్ అండ్ రీప్లాంటింగ్ ప్రోగ్రామ్ గురించి రైతులకి చెప్పడం జరిగింది. ఏదైతే చెట్లు పడిపోయి ఉన్నాయో అవి తీసి మళ్ళీ రీప్లాంటింగ్ వేసుకున్న దానికి కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ద్వారా డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ నుంచి వస్తున్న స్కీమ్ ఫార్మర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతో పాటు కోకోనట్ పామ్ ఇన్సూరెన్స్ కూడా రైతులకి చెప్పడం జరిగింది. రైతుకి ఒక్కొక్క కోకోనట్ ట్రీకి 2 రూపాయలు 25 పైసలు పడుతుంది పామ్ ఇన్సూరెన్స్. ఇది state government, central government sponsored scheme agriculture crop insurance programme. దాని కింద కోకోనట్ ప్లాంట్స్కి ఏదైతే ఇలా డ్యామేజ్ కోకోనట్ పామ్ ఎవరైతే ఫార్మర్స్ వేసుకున్నారో వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టినట్లయితే ఏదైనా పెస్ట్ డ్యామేజ్ వల్ల కానీ అన్ఎక్స్పెక్టెడ్ డ్యామేజెస్ వల్ల ఏదైనా అయితే దానికి ఇన్సూరెన్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దాని గురించి కూడా రైతులకు వివరించడం జరిగింది. Thank
madam గారు, ఇప్పుడు ఇటువంటి రైతులకి ఎలాగా అప్పుడప్పుడు వచ్చేదానికంటే అవేర్నెస్ అనేది కొంత ఒక్కొక్కసారి మీటింగ్లు పెట్టి ఎలా చేస్తే ఇంకా మంచిదండి.
you.
దాని మీద ఏమైనా మీకు ఆలోచన ఉందా ఆ విధంగా చేద్దామని?
రెగ్యులర్గా మేమైతే ఫీల్డ్ లెవెల్లో ఆర్ఎస్కే స్టాఫ్ ద్వారా ఇన్ఫార్మ్ చేస్తున్నాం ప్రతి స్కీమ్ ప్రోగ్రాము. రైతు పొలం బడి ప్రోగ్రాంలో కూడా జాయిన్ అవుతున్నాము. ఫార్మర్స్కి హార్టికల్చర్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. దాంతోపాటు ఇక్కడ జరిగిన కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా కోకోనట్ పర్పస్ఫుల్లీ కోకోనట్కి సంబంధించి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి ప్లాన్ చేసుకున్నాం.